ఆంధ్రప్రదేశ్లోని tenaliలో కొలువైన ఒక ప్రత్యేక ప్రసిద్ధి పుణ్యక్షేత్రాన్ని మనం చూడబోతున్నాం. andhra ప్యారిస్గా పిలుచుకునే tenaliలో వైకుంఠపురంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. వైకుంఠపురం ఆలయం అంటే అందరికీ బాగా, అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ బాగా తెలుసు. andhra tenali తిరుపతిగా చెప్పుకుంటారు. ఇదే మార్గం అనమాట. tenali నుంచి పొన్నూరు వెళ్ళే దారిలో ఉంటుంది. tenali స్టార్టింగ్లోనే, tenali ending అంటే వైకుంఠపురం వచ్చాకే tenali వస్తుంది. పొన్నూరు నుంచి వచ్చేటప్పుడు ఇదే మార్గం అనమాట. ఇది వైకుంఠపురం బోర్డు. వైకుంఠపురం అంటేనే ఆలయంగా పిలుచుకుంటారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో దేవతలు ప్రతిష్ఠి ప్రతిష్ఠించారని చెప్పుకుంటారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచే ఎండోమెంట్ పరిధిలోకి వచ్చేసింది ఈ ఆలయం. గుంటూరు జిల్లాలోని tenaliలో ఈ ఆలయం కొలువై ఉంది. మొక్కులు చెల్లించుకుంటారు, పెళ్ళిళ్ళు జరుగుతాయి. ప్రత్యేకంగా చాలా దూర దూర ప్రాంతాల నుంచి పల్లెటూరు వాళ్ళు విరివిగా స్వామివారిని దర్శించేందుకు శనివారం ఆదివారం రోజుల్లో ఎక్కువగా వస్తుంటారు. చూడండి, ఆలయ ప్రాంగణం ఎంతో వైభవంగా అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. చాలా విశాలమైన ప్రాంగణం. ఇది ఎంట్రన్స్ ప్రవేశ మార్గము. స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే చుట్టుపక్కల ఇలాగా శ్రీ పురంధరదాసు వాగ్గేయకారులు, సంగీతకారుల విగ్రహాలు స్వాగతం పలుకుతున్నట్టు దర్శన మార్గానికి ఇరువైపులా ఉంటాయి. ఈయన భక్త రామదాసు. tenaliలో చాలా శిల్పకళాకారులు ఉన్నారు. అందువల్ల ఇంకా మరింతగా ఎప్పటికప్పుడు దినదినాభివృద్ధి ఇంకా డెవలప్ చేస్తూనే ఉంటారు. శ్రీ నారాయణ తీర్థులు, శ్రీ సిద్ధేంద్ర యోగి విగ్రహం. మనం దర్శనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం దగ్గర నుంచే స్వామివారు మనకి జాగ్రత్త గమనిస్తే కనిపిస్తారనమాట. ఇదంతా ఆలయ ప్రాంగణం. ఇక్కడ పెళ్ళిళ్ళు,
హైదరాబాద్ అంతా
వివిధ కార్యక్రమాలు, ఆడ చిన్నపిల్లలకి చెవులు కొట్టడం ఇవన్నీ చేసుకోవచ్చు అన్నమాట. వ్రతాలు, పూజలు
ఇది హైదరాబాద్ నుంచి వచ్చింది.
అత్యద్భుతంగా వైభవంగా జరుపుతుంటారు.
ఆ?
మండపాలు,
నాకు హైదరాబాద్ తెలుసు.
చాలా పురాతనమైన ఆలయం. డెవలప్మెంట్స్ చేస్తున్నారు.
సాయంత్రం పూట వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఊరు ప్రజలందరూ సాయంత్రం వేళల్లో నిత్యం దర్శించుకునే భక్తులు కూడా ఉంటారన్నమాట. ఇది ప్రదక్షిణ స్థలం. ఉత్సవ విగ్రహాలు చూడండి ఎలా భక్తులు ఎలాగా మొక్కుకుంటున్నారు. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు. ఇక్కడ అన్నప్రసాదం టికెట్లు ఇస్తారంట. అన్నప్రసాదం ప్రతిరోజు జరుగుతుంది మధ్యాహ్నం పూట. నవగ్రహ విగ్రహాలు.
వీడియో
ఫోటోలు తీయద్దు తీయద్దు అంటున్నారు. మేము మీడియా అని చెప్పాము, సరే అన్నారు. తర్వాత నాగేంద్ర స్వామి, ఇక్కడ స్వామి నాగేంద్ర స్వామి కనిపించిందని అందువల్ల కట్టారని చెప్తారు.
అండి. ఏమండి? మీడియా అని చెప్పా.
ఇక్కడ దీపారాధన చేస్తుంటారు ఎక్కువగా. అది ట్రైన్ రూట్ చూసారా, రేపల్లె. ఆ రేపల్లె నుంచి వచ్చే రైలు అనమాట. సెపరేట్గా ఉంటుంది. రేపల్లె తర్వాత ఇంకా రైల్వే స్టేషన్ ఉండదు.
అవును.
రేపల్లె నుంచి tenali వెళ్ళి tenali నుంచి గుంటూరు మీదుగా వెళ్తాయి రైళ్ళు. వీలు చూసుకుని ఈ వైకుంఠపురాన్ని మీరు ఒకసారి దర్శించుకోండి. విజయవాడ నుంచి tenali చాలా దగ్గర, tenaliలోనే ఈ వైకుంఠపురం ఉంది.
ఉమ్.
ధన్యవాదాలు.